ఆలోచింప చేయడం. ఇది దారి తప్పిపోయి ప్రజల చేత చీత్కరించుకునే విధంగా డిబేట్లు నడుస్తున్నాయి ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
చీత్కరించుకునే ఆల్ డిబేట్స్.
హ్మ్. అవును.
ఇక ఊరకనే ఏంటంటే మా డిబేట్ గొప్ప, మా డిబేట్ గొప్ప అని ఎవరికాడు చెప్పుకోవడం తప్పించి అసలు టాప్ 1000లో డిబేట్లే ఉండట్లేదు.
హ్మ్. హ్మ్.
జిఆర్పిలో టాప్ 1000లో ఉండనే ఉండట్లే.
అవును. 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 అంటే కంప్లీట్ గా రంగు పూసేసుకొని, లేదంటే జర్నలిస్టులు కూడా కార్యకర్తల, పార్టీ కార్యకర్తలా మారిపోయి, ఒకప్పుడు గతంలో TV5 లో ఆయన మాట్లాడిన మాటలు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి మహిళలను ఉద్దేశించి ఆయన ఇప్పుడు మాట్లాడారు అప్పుడు పోసాని అదే ఆయన ఓకే.
ఇక ఏంది సాంబా.
కాకపోతే ఈయన దాన్ని నేను కంపేర్ చేయాలని కాదు, వీళ్ళిద్దరు ఇక్కడ అంతకన్నా సీనియర్ జర్నలిస్టులు, వీళ్ళిద్దరు ఇద్దరు కూడా సీనియర్ జర్నలిస్టులే. అంటే ఎక్కడ లైన్ దాటేస్తున్నారు సార్? ఎందుకు దాటేస్తున్నారు? ఏదో మా నాయకుడికి మెయిల్ చేసేయాలో, లేదంటే మా నాయకుడి దృష్టిలో మేము పడిపోయి మేము ఎక్కడికి వెళ్ళిపోవాలనే ఉద్దేశమా? ఇదంతా యాదృచ్ఛికంగా జరిగిపోతున్నాయా?
అంటే ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైంలో దారి తప్పేస్తుంటారండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాంబా ఆ రోజున దీని మీద మాట్లాడుకొచ్చాడు ఫిల్మ్ ఇండస్ట్రీలో, రంజుమండల్ లేరా లాంటిది పదాలు, అది ఒక ఆస్పెక్ట్.
అవును. అదే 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 అదే.
తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం పాయింట్, ఒంటరి మహిళలందరినీ అనలేదా ఇప్పుడు ఆ రోజున లెక్కనైతే ఒంటరి మహిళలను ఐడెంటిఫై చేస్తున్నారు, చేసి వాలంటీర్లు వాళ్ళని తీసుకెళ్ళి తారుస్తున్నారు, ఎవరితో వైసీపీ కార్యకర్తలకు అప్పచెప్తే వాళ్ళు వాళ్ళ చేత వ్యభిచారం చేపిస్తున్నారు. అంటే ఒంటరి మహిళలందరినీ క్యారెక్టర్ అసాసినేషన్ చేసినట్టేగా అందులో.
అదే కదా.
అదే సందర్భంలో వాలంటీర్.